హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? యాక్చువల్గా షార్ట్ వీడియోలో చెప్పాను కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పనిసరిగా కామెంట్ చేయండి అని చెప్పేసి వర్క్ పర్పస్ గురించి చెప్తానని చెప్పాను కదా. యాక్చువల్గా విషయం వచ్చేసి ఏంటంటే, మలేషియన్ అంటే మలేషియా ఇప్పుడు ఆల్రెడీ కాలింగ్ వీసాలు అయితే ఓపెన్లోనే ఉన్నాయి. ఎవరైనా కొత్తగా వద్దాం అనుకునే వాళ్ళు ఎవరైనా అయితే రా రావచ్చు, ఎందుకంటే ఆల్రెడీ కాలింగ్ వీసాలు ఓపెన్లో ఉన్నాయి. కాకపోతే ఇంకోటి వచ్చేసి నేను చెప్పేది ఏంటంటే, ఎవరిని పడితే వాళ్ళని అయితే నమ్మి డబ్బులు కట్టకండి. ఒకటికి పదిసార్లు మాట్లాడుకొని మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ ఒకసారి మాట్లాడి వర్క్ ఎలా ఉంటుంది, ఎన్ని గంటలు డ్యూటీ ఉంటుంది, ఎంత శాలరీ వస్తుంది, ఇవన్నీ కూడా మాట్లాడుకున్న తర్వాత ఏజెంటు చెప్పింది మీ ఫ్రెండ్ చెప్పింది ఒకలాగే ఉంటే మీరు నమ్మి అయితే డబ్బులు కట్టి కాలింగ్ వీసాకి అయితే అప్లై చేసుకొని అయితే రండి. ఇదైతే ఆల్రెడీ కాలింగ్ వీసాలు అయితే ఓపెన్లోనే ఉన్నాయి మలేషియాకి సంబంధించి. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఆల్రెడీ టూరిస్ట్ వీసా మీద అంటే వీసా లేకుండా మన తెలుగు వాళ్ళు ఇంకా Malaysia లో చాలామంది అయితే వర్క్ చేస్తున్నారు. వర్క్ చేస్తుంటే పర్వాలేదు, చెయ్యకుండా ఇంకా వర్క్ లేకుండా పాపం ఏజెంట్ చేతిలో టూరిస్ట్ వీసా మీద వచ్చి ఒక నెల రెండు నెలలు వర్క్ చేసి తర్వాత వర్క్ లేకుండా రూమ్లో కూర్చొని బయటే బయటే చేస్తుండడం వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ అయితే ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది, అందుకని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. విషయానికి వస్తే ఏంటంటే, ఆల్రెడీ Malaysia లో ఉండి మన తెలుగు వాళ్ళు ఎవరైనా ఇంకా వర్క్ లేకుండా వీసా లేదని చెప్పేసి భయపడుతూ ఇంకా వర్క్ లేకుండా రూమ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నాకైతే ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి. తప్పనిసరిగా అయితే నేను వర్క్ అయితే చూపిస్తాను. ఏంటంటే మా కంపెనీలో ఇప్పుడు వచ్చేసి వేకెన్సీ అయితే ఉంది, ఒక ఫిఫ్టీన్ నెంబర్స్ వరకు అయితే కావాలి. కొత్త ఐటమ్స్ అనేవి కొత్త వేర్ హౌస్ అనేది ఓపెన్ అవుతుంది, దానికి సంబంధించిన ఒక ఫిఫ్టీన్ నెంబర్స్ అయితే కావాలి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, Malaysia లో ఉండి వీసా ఉన్నా పర్వాలేదు, వీసా లేకుండా ఇంకా వర్క్ చేస్తున్న వాళ్ళైనా పర్వాలేదు, వీసా లేకపోయినా పర్వాలేదు, వాళ్ళకైనా ఎలిజిబిలిటీ ఉంది. ఎందుకంటే కంపెనీ మేనేజ్ చేస్తుంది కాబట్టి వాళ్ళందరికీ ఉపయోగపడితే తప్పనిసరిగా ఈ వీడియో అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే, మన తెలుగు వాళ్ళే కాదు, ఇంకా మనకి ఇంకా లోకల్లో ఉండే వాళ్ళు ఉంటారు కదా, బంగ్లాదేశ్ వాళ్ళు కానీ లేకపోతే నేపాల్ వాళ్ళు కానీ తమిళ వాళ్ళు కానీ ఎవరికైనా మీ ఫ్రెండ్ సర్కిల్లో ఉంటారు కదా, వాళ్ళకు కూడా అయితే చెప్పండి. ఒక ఫిఫ్టీన్ నెంబర్స్ వరకు అయితే వేకెన్సీ ఉంది వాళ్ళకైతే. నేను అయితే ఇంకోటి ఏంటంటే, ఏ వర్క్ వచ్చినా రాకపోయినా పర్వాలేదు. ఇంకోటి ఏంటంటే లైట్గా ఇంగ్లీషు అంటే లోకల్ లాంగ్వేజ్ వచ్చినా రాకపోయినా లో manage minimum English, basic English అయితే రావాలి. కాబట్టి నాకైతే కింద కామెంట్ చేయండి, తప్పనిసరిగా నేను చెప్తాను ఎలా అప్లోడ్ చేయాలి, ఎలా చేయాలి ఏంటనేది. ఇప్పుడు విషయానికి వస్తే ఏంటంటే, యాక్చువల్గా డ్యూటీ అవర్స్ వచ్చేసి ఎలా వస్తాయి, శాలరీ ఎలా వస్తుందంటే, శాలరీ వచ్చేసి ఒక డే అంటే వన్ పది గంటల డ్యూటీ చేయాలి. మార్నింగ్ నైన్ కల్లా డ్యూటీకి వెళ్ళాలి. మార్నింగ్ తొమ్మిది గంటలకు స్టార్ట్ అయితే ఈవినింగు సెవెన్ కల్లా క్లోజ్ అయిపోతుంది. సెవెన్ కల్లా అంటే evening morning nine to evening seven, total వచ్చేసి టెన్ అవర్స్ డ్యూటీ. టెన్ అవర్స్లో టూ అవర్స్ బ్రేక్ అయితే ఉంటుంది. టూ అవర్స్ బ్రేక్ తీసి ఎయిట్ అవర్స్ డ్యూటీకి మీకు నైంటీ రింగెట్స్ పే చేస్తారంటే తొంభై రింగెట్స్ అంటే మన ఇండియన్ కరెన్సీలో ఆల్మోస్ట్ పద్దెనిమిది వందలు, ఒక రోజుకి పద్దెనిమిది వందలు అయితే ఇస్తారు. ఇంకో విషయం ఏంటంటే రూమ్ మీరే చూసుకోవాలి, ఫుడ్ మీదే, ట్రాన్స్పోర్ట్ మీదే, కంపెనీ వాడికి ఏమీ సంబంధం ఉండదు. కంపెనీ వాడికి ఏమీ సంబంధం ఉండదు. ఆడు వచ్చేసి మీకు ఎయిట్ అవర్స్ డ్యూటీకి తొంభై రింగెట్లు అయితే పే చేస్తాడు. అలాగా twenty six one month one month కూడా డ్యూటీ ఉండదు. సండే డ్యూటీ ఉండదు, సాటర్డే వచ్చేసి హాఫ్ డే ఉంటుంది. అంటే మీరు చేసి చూసుకోండి, ఒక రోజుకు వచ్చేసి ఎయిట్ అవర్స్ డ్యూటీకి తొంభై రింగెట్లు అయితే ఇస్తాడు మీకు. దాన్ని బట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఇంకో విషయం నేను చెప్తున్నాను, వీసా ఉన్నా పర్వాలేదు, వీసా లేకపోయినా పర్వాలేదు. కాబట్టి నాకు తప్పనిసరిగా అయితే కామెంట్ చేయండి. అలాగే ఇంకో విషయం వచ్చేసి ఏంటంటే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో అయితే పెట్టుకొని, ఆన్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఎటువంటి విషయమైనా ఎటువంటి వీడియో అయినా నేను పోస్ట్ చేసినా సరే మీకు ఇమీడియట్గా అయితే నోటిఫికేషన్ వస్తుంది. ఏ విషయం అనేది మీకు అయితే తెలుస్తుంది. నేనైతే తప్పనిసరిగా వీసా గురించి, Malaysia లో వర్క్ ఎలా ఉంటుంది, ఎంత శాలరీ వస్తుంది, ఏమేమి వర్క్స్ ఉంటాయి, ఇవన్నీ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను ప్రతి వీడియోలో కూడా. సరే ఫ్రెండ్స్, ఇంకోటి వచ్చేసి టాపిక్లోకి వచ్చేసి ఏంటంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా, Malaysia లోను మన తెలుగు వాళ్ళు వీసా లేకుండా చాలామంది అయితే ఇల్లీగల్గా వర్క్ చేస్తున్నారు. పాపం వాళ్ళు వచ్చేసి ఎలా అంటే ఏజెంట్కి వచ్చేసి లక్ష యాభై వేలు పక్కన జెన్యున్గా ప్రాసెస్ చేసేవాడు అమౌంట్ ఎక్కువగానే చెప్తాడు. ఏంటంటే ఇప్పుడు మలేషియా కొత్తగా ఎవరైనా రావాలంటే రెండు లక్షల ఇరవై వేలు రెండు లక్షల లోపు అయితే ఖర్చు అవుతుంది. వీసా వచ్చేసి కార్గో వీసా అయితే ఇస్తారు. కార్గో వీసా ఉండడం వల్ల ఏంటంటే మీరు ఎక్కడైనా వర్క్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్లేస్లో అయినా వర్క్ చేసుకోవచ్చు. ఎవ్వడు మిమ్మల్ని ఆపడు, ఎవ్వడు అబ్జెక్షన్ అయితే పెట్టడు. ఇది వచ్చేసి ఒకటి వే. రెండో ప్రాసెస్ వచ్చేసి ఏంటంటే మీకు కార్గో వీసా ఇప్పిస్తా, బీపీటీ అని ప్రొఫెషనల్ వీసా ఇప్పిస్తేస్తాను అని చెప్పేసి లక్ష యాభై వేల్లోనే చేసేస్తాను, నేను లక్ష రూపాయల్లోనే ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేస్తానంటే మీరేమో తక్కువలో అయిపోతుంది కదా అని చెప్పేసి లక్ష రూపాయలు, ఆడేమో రెండు లక్షలు అడిగాడు, ఈడేమో లక్ష రూపాయలకే చేసేస్తాను అంటున్నాడు అని చెప్పేసి వీడికేమో తొందరగా ఇంక ఎవరిని ఏమీ అడగకుండా మీరు వచ్చేసి కళ్ళు మూసుకొని వీడికైతే లక్ష రూపాయలు కట్టేస్తారు. ఆడు వచ్చేసి నీట్గా ఏమీ చేయడు, మీకు నీట్గా ఫ్లైట్ టికెట్ బుక్ చేస్తాడు. ఏదో చేశానన్న పేరుకి మెడికల్ అయితే చేంజ్ చేసి ఆ రెండు పట్టుకొని మీకు మీకు కూడా తెలియదు మీరు ఏ వీసా మీద వస్తున్నారో కూడా మీకు తెలియదు, ఇక్కడికి వస్తేనే కానీ తెలియదు. ఇక్కడ ఒక బ్రోకర్ ఉంటాడు, వాడికి చెప్తాడు పలానా వాడు వస్తున్నాడని చెప్పేసి, వాడు రిసీవ్ చేసుకోవడం కూడా ఎయిర్పోర్ట్కి రాడు. ఇది వచ్చేసి టూరిస్ట్ వీసా అనమాట. లక్ష రూపాయలు తీసుకుంటాడు, ఒక ఇరవై వేలు ముప్పై వేల రూపాయలు మీ మీద ఖర్చు పెడతాడు, నీట్గా ఇక్కడ పంపేస్తాడు. పంపేసిన తర్వాత ఆడైతే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తాడు, వాడు ఇంకా మీకు రెస్పాండ్ అవ్వడు.
ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు మళ్ళీ తిరిగి వెళ్ళాలంటే నానా సంకలు నాకాలి. కాబట్టి ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని అయితే రండి. ఎవరైనా కొత్తగా వచ్చేవాళ్ళైనా, ఆల్రెడీ వచ్చేసి అన్న మేము సఫర్ అవుతున్నాం అన్నా, మాకు వీసా లేదన్నా, మాకు కాలింగ్ వీసా కూడా లేదు, ఏ వీసా కూడా లేదన్నా, మాకు వర్క్ చేయాలంటే బయటికి వెళ్ళి చాలా భయపడుతూ భయపడుతూ చేసుకుంటున్నాం అన్న, అటువంటి వాళ్ళకైతే ఈ విషయం వచ్చేసి ఈ వీడియో వచ్చేసి చాలా ఉపయోగపడుతుంది అని చెప్పేసి అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది. యాక్చువల్గా వచ్చేసి మా కంపెనీ వచ్చేసి కొంచెం గవర్నమెంట్ అండర్లోనైతే ఉంటుంది. కాకపోతే ఏంటంటే బాస్ ఉంటాడు, మీరు వచ్చేసి డైరెక్ట్గా కంపెనీ వాడైతే మిమ్మల్ని తీసుకోడు. యాక్చువల్గా వచ్చేసి మా బాస్ వచ్చేసి ఏంటంటే వీసా లేని వాళ్ళందరినీ గ్యాదర్ చేసి వాళ్ళకి వచ్చేసి సెకండ్ అంటే డూప్లికేట్ వీసా లాంటిది గట్రా చేయించి కంపెనీలో అయితే మేనేజ్ చేస్తాడు. ఇంకోటి ఏంటంటే ఇమిగ్రేషన్ పరంగా ఏ ప్రాబ్లం రాకుండా చూసుకుంటాడు, కంపెనీ పరంగా ఏ ప్రాబ్లం రాకుండా చూస్తాడు. శాలరీ వచ్చేసి వచ్చేసి శాలరీ వచ్చేసి పక్కాగా ఫిఫ్టీన్త్ అంటే మీరు ఒకటో తారీఖున జాయిన్ అయితే మీ శాలరీ వచ్చేసి పదిహేనో తేదీకి అయితే ఇస్తారు. పదిహేనో డేట్ని ఇస్తాడు. మీకు అకౌంట్ ఉంటే అకౌంట్లో వేస్తాడు, లేదంటే క్యాష్ ఇచ్చేస్తాడు. శాలరీ అయితే పక్కాగా ఇచ్చేస్తాడు. శాలరీ అయితే ఇబ్బంది ఏమి ఉండదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన తెలుగు వాళ్ళందరికీ చెప్పండి, ఈ వీడియోని అయితే తప్పనిసరిగా షేర్ చేయండి, వాళ్ళకైతే ఉపయోగపడుతుంది తప్పనిసరిగా. అందుకని చెప్పేసి చేస్తున్నాను. చెప్తున్నాను కదా మళ్ళీ మీకు ఆల్రెడీ ఇక్కడ Malaysia లో ఉన్న వాళ్ళు వీసా ఉన్నా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు, వాళ్ళు నాకైతే తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే మీరు ఎక్కడ ఉంటారు, ఏ ఏరియాలో ఉంటారు నాకు మెసేజ్ చేయండి. మీ వాట్సాప్ నెంబర్ కూడా పెట్టండి, నేను తప్పనిసరిగా వాట్సాప్లో మీకు మెసేజ్ చేస్తాను. దాని తర్వాత ఎలా అప్లై చేయాలి, ప్రాసెస్ ఎలా రావాలి, ఏ ఎక్కడ వర్క్ అని కూడా అన్నీ నేను చెప్తాను డీటెయిల్స్ అన్నీ. రూము, ఫుడ్డు కట్ట అన్నీ అన్నీ కూడా మీవే. కంపెనీకి మీరు ఇండైరెక్ట్గా అయితే మీరు వెళ్ళి జాయిన్ అవ్వరు, పక్కాగా బాస్ అయితే ఉంటాడు. ఎక్కడైనా Malaysia లో మీరు ఇండివిజువల్గా కంపెనీ అనేది ఏ కంపెనీ కూడా మిమ్మల్ని తీసుకోదు. కాబట్టి వీసా లేని వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది అని చెప్పేసి అయితే నేను చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇంకో విషయం వచ్చేసి ఏంటంటే మన తెలుగు వాళ్ళందరికీ అయితే ఎక్కడున్నా షేర్ చేయండి, విషయం చాలా ఉపయోగపడుతుంది ఇది వచ్చేసి. ఇంకో విషయం వచ్చేసి ఏంటంటే మీకు శాలరీ కూడా చెప్తున్నాను కదా, ఒక టూ డేస్ వర్క్ చేసిన తర్వాత నచ్చట్లేదు వెళ్ళిపోదాం, నాకు నచ్చట్లేదు అన్నా పర్వాలేదు, ఏమి ఇబ్బంది పెట్టడు. ఇంకోటి ఏంటంటే మీ పాస్పోర్ట్ మీ దగ్గరే ఉంటుంది, మీ పర్మిట్ మీ దగ్గరే ఉంటుంది, మీరు ఎవ్వరికి ఏమి ఇవ్వాల్సిన పని లేదు. మీరు ఒకవేళ ఇన్ కేస్ నేను చెప్పింది మీ నేను ఆల్రెడీ ఈ వీడియోలో చెప్తున్నాను కదా వర్క్ ఎలా ఉంటుంది, రేస్ ట్రాక్ డ్రైవర్ అయినా పర్వాలేదు, ఫోర్క్లిఫ్ట్ డ్రైవర్ అయినా పర్వాలేదు, పిక్కర్ అయినా పర్వాలేదు, చెక్కర్ అయినా పర్వాలేదు. ఒక వేర్ హౌస్లో ఈ నలుగురు పని తప్పించి వేరే పని ఏమీ ఉండదు. ఈ నలుగురే forklift driver, restock driver, checker, final checker, ఇవే ఈ నాలుగు పనులే ఉంటాయి. కాబట్టి ఈ నాలుగు పనులు వచ్చినా రాకపోయినా పర్వాలేదు, వాళ్ళు వచ్చేసి కంపెనీ వాళ్ళు వచ్చి ట్రైన్ చేసుకోండి. అంటే మీకు ఆల్రెడీ రాగానే ఎవడో కూడా మీకు డ్రైవింగ్ అయితే డ్రైవింగ్, చెక్కింగ్ అయితే చెక్కింగ్ అయితే ఇచ్చాడు. పక్కన సరే ఒక సీనియర్ అయితే ఉంటాడు, వాడికైతే అప్ చెప్తాడు, వాడు చెప్తాడు మీకు ఎలా చేయాలి, ఏ వర్క్ ఎలా చేయాలి అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు జెన్యూన్ అనిపిస్తే నాకైతే కామెంట్ చేయండి, నేను తప్పనిసరిగా చెప్తాను ఎలా రావాలి, ఎలా అప్లై చేయాలి అన్నీ కూడా నేను చెప్తాను.
చెప్తున్నాను కదా, శాలరీకి వచ్చేసి ఎటువంటి ఇబ్బంది ఉండదు. రూమ్లు కూడా అన్నీ ఏమీ పర్వాలేదు. నియర్ బై కంపెనీ ఇది వచ్చేసి పోర్ట్ క్లాంగ్ ఏరియాలో ఉంటున్నాను. పోర్ట్ క్లాంగ్ ఏరియాలో చెప్తున్నాను కదా. కంపెనీ పేరు గట్ట నేను ఏమీ చెప్పట్లేదు, ఎందుకంటే కంపెనీ పేరు గట్ట వీడియోలో చెప్పకూడదు కాబట్టి నేను చెప్పట్లేదు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన తెలుగు వాళ్ళు మన తెలుగు వాళ్ళైనా పర్వాలేదు, మన తమిళ వాళ్ళైనా లేదంటే పంజాబీస్ అని ఎవరైనా మీ పక్కన ఆల్రెడీ ఉంటారు కదా వర్క్ లేకుండా, వాళ్ళందరికైతే ఉపయోగపడుతుందని చెప్పి చెప్తున్నాను. నాకైతే ఈ వీడియో కింద అయితే తప్పనిసరిగా కామెంట్ చేయండి. మీరు ఏ ఏరియాలో ఉంటారో నాకు చెప్పండి, దాన్ని బట్టి నేను రెస్పాండ్ అవుతాను. నాకు నాకు తప్పనిసరిగా వాట్సాప్ నెంబర్ కూడా పెట్టండి, నేను వాట్సాప్లో మీకు మెసేజ్ చేస్తాను. సరే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్. అలాగే మన వీడియోని చూస్తున్న అందరూ లైక్ చేయండి. మన ఛానల్ అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అయితే తప్పనిసరిగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్ బాయ్, అంటిల్ then.